Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా నూతనమైన మన తండ్రి మన దేవుడిచ్చుచున్నట్టి వాగ్దానం బట్టి మీరందరూ అనుదినము ఆయనకు అతి ప్రాముఖ్యమైన బిడ్డలుగా ఉంటూ మీరు ఒక సమయమును తీసుకొని ఆ సమయంలో పెందలకాడ ప్రభునామమును మీరందరూ ధ్యానిస్తూ ప్రార్థిస్తున్నట్టు బిడ్డలని మీ కుటుంబం పైన ఆయన దీవెనలు ఆశీర్వాదకారములు మీకు మీ పిల్లలకు మీ కుటుంబంలో నిత్యం ఉండాలని ఆయన ఆశీర్వాదములతో మీరు పొందుకొని మీరు సంతోషమైన హృదయం కలిగి దేవుడితో సావాసము చేసి మనుషులకు మనం ప్రేమైన బిడ్డలుగా ఉంటూ మరి ప్రతి ఒక్కరిని మనము ఆత్మతో ప్రేమించే వారి ఉండాలి. శరీర సంబంధ ప్రేమలు కాదు, కానీ దైవచిత్తమైన దేవుడు చెప్పిన మాట ప్రకారమే మనందరము జీవించాలని మన ప్రభు మనకు కలువరి ప్రేమ ద్వారా నూతనమైన వాగ్దానముతో ప్రతి కుటుంబమును బలపరచాలని, ప్రతి కుటుంబంలో దుఃఖాన్ని సంతోషకరముగా చేయాలని కలువరి ప్రేమ అనుదినము మీ అందరి గురించి ప్రార్థిస్తున్నారు. అయితే ఈరోజు మన ప్రభు మనకిచ్చిన వాగ్దానము లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదో వచనం, నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. ఈ లోకానికి నశించుచున్న దానిని రక్షించుటానికే మనిషి కుమారుడు వచ్చెను. దేవుడు ఈ లోకములో అందరినీ ఆకాశము నుంచి కనుదృష్టి పెట్టి చూచి ఈ బిడ్డలు ఇంకా తెలుసుకోలేదని చెప్పి దేవుడు ఆలోచన చేసి తన అతిథియ కుమారుణ్ణి లోకానికి మనిషి కుమారుడిగా వచ్చినాడు. ఆయన మనుషుల రూపంలో వచ్చినాడు. ప్రతి బిడ్డను ప్రేమించాలని వచ్చినాడు. ప్రతి బిడ్డకు ఒక రక్షణ కలిగించాలని వచ్చినాడు. చెడిపోతున్న బిడ్డలకు, మార్గములు తప్పిపోతున్న బిడ్డలకు ఆయన వారిని వెతికి ఎక్కడెక్కడ నా బిడ్డలు ఏ శోధనలో పడి ఉన్నారో, ఏ అపవాది సాతాను వాళ్ళలో చేరుకొని బిడ్డలను విడుదల కాకుండా చేయించిన కుటుంబంలో ఆయన నిత్యము ఉండాలని, వారి హృదయంలో ఉండాలని, వారి కుటుంబంలో నివసించాలని, వారి పని బాటలు ఎందుకని వారు ఏ స్థలంలో ఉన్నప్పటికీ కూడా నా బిడ్డలు నశించకూడదని దేవుని ఆలోచనే కదా. అయితే ఆయన అంటున్నాడు, అందరిని వెతికి రక్షించటానికి వచ్చిన గొప్ప దేవుని బట్టి ఈరోజు నువ్వు నేను కూడా ధ్యానించాలి. దేవుడిని మర్చిపోకూడదు. దేవుడు నిత్యము మన కుటుంబాలకు ఆశీర్వాదకరంగా దీవెనకారి ఉంటున్నాడు. మనం వెళుచున్న ప్రయాణములలో, మనం చేస్తున్న పనుల ఎందును మన కుటుంబంలో ఎన్నో ఇబ్బందులు కలిగి ఉంటున్నాం. ఒకరికొకరు సమాధానం లేకుండా ఉంటున్నాం, నెమ్మది లేకుండా ఉంటున్నాం.
ఒక్క నిమిషంలోనే మన కుటుంబంలో సాతాను మనకు మనకే ఇబ్బందికారంలో పెట్టి నశించిపోయే వారుగా చేయుచున్నాడు. అయితే దేవుడు అంటున్నాడు, బిడ్డలారా, నేను ఆకాశం నుంచి చూచుచున్న దేవుడు ఒకడున్నాడని ఆయనకు భయపడి ఆయనకు లోబడి మీరు తనను తను తగ్గించుకొని దేవుని నామాన్ని గణపరిచేవారిగా ఉండాలని దేవుడే మనతో ఈరోజు మాట్లాడుచున్నాడు. ప్రతిదినము వాగ్దానం చూచున్న ప్రతి కుటుంబానికి నా హృదయపూర్వక వందనాలు చెల్లించున్నాను. ఎందుకంటే మీరు లైక్ చేసి మరి అదేవిధంగా అందరికీ షేర్ చేయాలని అనేక మంది బిడ్డలకు ఎన్నో కుటుంబంలో ఇబ్బందులలో, బాధలలో, ఒక్కొక్క రోజు వారికి ఆహారం లేని పరిస్థితులు ఉంటున్నాయి, వస్త్రం లేని పరిస్థితులు ఉంటున్నాయి. అయినప్పటికీ వాళ్ళందరినీ గురించి మనము దేవుని దగ్గర ప్రార్థన చేసేవారిగా ఉండాలి, దేవుణ్ణి అడుక్కునేవాడిగా ఉండాలి. అయా, ఏ కుటుంబంలో అయితే ఈ విధంగా ఇబ్బంది ఉంటున్నారో వారు కూడా ఒకరోజు వారికి శాంతి, సమాధానము, నెమ్మది కలుగు చేయమని అడగటానికే నశించుచున్న వారిని వెతకటానికి వచ్చే దేవుడు ఈరోజు మీ కుటుంబంలో ఉండాలని, మిమ్మల్ని ఆదరించాలని, మీకు శాంతి సమాధానం కలుగు చేయాలని కలువరి ప్రేమ ద్వారా ఈ మాటలు ప్రభువే మనతో మాట్లాడుచున్నాడు కదా. ప్రేమైన సోదరులారా, అంతేకాకుండా ఆయన అంటున్నాడు, నీవు పిలువుగా యెహోవా యెహోవా నీకు ఉత్తరం ఇచ్చును. ఎప్పుడైతే నువ్వు పిలుస్తావో ఆయన ఒక ఉత్తరం, ఒక జవాబు నీకు ఇస్తాడు. అయితే పిలిచటం వలన పిలవాలి మనం, తండ్రి మాలో ఏ ఏ పాపం ఉన్నదో మా నుంచి విడుదల చేయండి, మా కుటుంబంలో ఏ ఇబ్బందులు ఉన్నాయో మీరే దాన్ని విడుదల చేయంటే ఆయన మనకు ఉత్తరం ఇచ్చి మాట్లాడే దేవుడిగా ఉంటున్నాడు. ఆయన అంటున్నాడు, నువ్వు మొరపెట్టగా నీ మొరలు ఆయన ఆలకించేవాడుగున్నాడు. ఎప్పుడైతే నువ్వు మొరపెడతావో నీ మొరలు ఆయనే ఆలకిస్తాడు. కాబట్టి మొరపెట్టే బిడ్డలుగా మనం ఉండాలి. మొరపెట్టడం అంటే దేవుని దగ్గర బతిములాడుకునటము, గోజారటము. మనుషుల దగ్గర గోజారుట వలన మనకు ఎంత మేలు కలగదు, కానీ దేవుడి దగ్గర గోజారుట వలన నీ కుటుంబంలో మంచి ఆయుర ఆరోగ్యం ఇవ్వగలడు, నీ కుటుంబంలో శాంతి సమాధానం అనుగ్రహించగలడు. ఆ దేవుడు భూమిని, ఆకాశమును, సముద్రమును సృష్టించిన గొప్ప దేవుడు కాబట్టి, ఆయనలో అధికారం ఉన్నది కాబట్టి అధికారము చొప్పున ఈరోజు నిన్ను నన్ను కూడా పిలుచుచున్న దేవుడు ఈరోజు మాట్లాడుచున్నాడు, గద్దించుచున్నాడు కదా. అయితే ప్రేమైన సహోదరులారా, ఏ మనుషులు కూడా ఒక బిడ్డ నశిస్తూ ఉంటే ఆయన గురించి మరి ప్రభు దగ్గరనే ప్రార్థన చేయాలి. మనం వారిని దూషించే వారికి ఉండకూడదు, వారిని ఆదరించే వారిగా ఆ బిడ్డలకు దేవుని దగ్గర ప్రార్థన చేసి వారు కూడా మనలాగనే మరి మరి యొక్క సిగురిస్తున్నట్టు ఆ యొక్క మరి ఒక పువ్వులాగానే ఆ బిడ్డ కూడా సిగురించాలని, పరిమళ వాసనగా ఉండాలని మనందరం కూడా ప్రార్థించాలి. ప్రతి కుటుంబం కూడా సిగురించాలి దేవుని నామములో. దేవునికి స్తోత్రం. అంతేకాకుండా ప్రభు అంటున్నాడు, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడు రాడు. బిడ్డలారా, ఆయన చేతిలో మరి పైన గద్ద ఆడచుంటే కోడి తన రెక్కల కింద ఏ విధంగా దానిని దాచుకుంటుందో హాని కలుగుబోచున్నది, తొందర కలుగుబోచున్నది కోడి పిల్లలకు. అప్పుడు తన రెక్కల ఎత్తినప్పుడు కోడి పిల్లలు తన రెక్కల కిందకు వచ్చును కదా, అయినప్పుడు దానికి ఏ ప్రమాదం ఉంది కదా. అటనే దేవుని దగ్గర మనం ఉంటే దేవుడే మనల్ని ఇంటి నుంచి తప్పించుతాడు. ఏ ఏ ఇబ్బందులు మనకు రాకుండా మన తండ్రి చూసుకుంటాడు కదా. దేవునికి స్తోత్రం. మరి అంతేకాకుండా దేవుడు అంటున్నాడు మరి ఒక మాట, రెండంతలుగా మీకు మేలు చేసి మేలు చేసేదను నేడు నేను మీకు తెలియచేస్తున్నాను, మీకు మేలు చేస్తున్నా నేను ఇప్పుడే తెలియచేస్తున్నాను అని ప్రభు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. మరి అయితే ఈ సమయంలో మన ప్రభు అయిన యేసయ్య మీ కుటుంబం ఆశీర్వదించాలని దీవించాలని ప్రభు పేట చిన్న ప్రార్థన చేసుకుందామా? తండ్రి ప్రభువా, మీకు వందనాలయ్యా, స్తోత్రం నైనా. నశించిపోచున్న తండ్రి ప్రతి బిడ్డను మీరు ఆదరించి కాపాడటానికి మానుని రూపంలో మా మధ్యలో వచ్చి మమ్మల్ని ప్రేమించి మా కుటుంబంలో ఆశీర్వదించి దీవిస్తున్న గొప్ప దేవుడా, మీకే ఘనత మహిమ ప్రభావం కలగాలని యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you.